నిర్మాత dil raju గారు ఇప్పుడు ఓ విచిత్ర పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఓవైపు బాధ, మరోవైపు సంతోషం, ఈ రెండూ కలగలిపిన సిచ్యుయేషన్ను ఆయన ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు. ఆయన నిర్మాతగా వ్యవహరించిన రెండు సినిమాలు ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యాయి కదా. ఒకటేమో mega power star and global star Ram Charan గారు హీరోగా తమిళ్లో మెగా దర్శకుడు శంకర్ గారి కాంబినేషన్లో తెరకెక్కిన గేమ్ ఛేంజర్ సినిమా. మరొకటేమో అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్ గారు హీరోగా తెరకెక్కిన సినిమా. ఈ రెండు సినిమాలకు dil raju గారే నిర్మాత. గేమ్ ఛేంజర్ సినిమాకేమో ఏకంగా 450 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. కానీ సంక్రాంతికి వస్తున్న సినిమాకేమో పట్టుమని 50 కోట్ల రూపాయల పెట్టుబడిని కూడా పెట్టలేదు. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే గట్టిగా 40 నుంచి 45 కోట్ల రూపాయల లోపే ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఖర్చు పెట్టారట. అంటే గేమ్ ఛేంజర్ సినిమాకు పెట్టిన పెట్టుబడిలో 10వ వంతు ఖర్చుని ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాకు dil raju పెట్టినట్టు లెక్క. తీరా చూస్తే అంత భారీ బడ్జెట్ను పెట్టిన గేమ్ ఛేంజర్ సినిమా ఏమో దారుణంగా ఫ్లాప్ అయింది. అతి తక్కువ పెట్టుబడిని పెట్టిన సంక్రాంతికి వస్తున్న సినిమాకేమో భారీగా లాభాలు వస్తున్నాయి. వాస్తవానికి dil raju గారికి ఈ మధ్యకాలంలో భారీగా లాభాలను తెచ్చిపెట్టిన సినిమా ఏదీ లేదు. అప్పుడెప్పుడో 2020వ సంవత్సరంలో ఇదే అనిల్ రావిపూడి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమా తర్వాత నుంచి Dil Rajuకు భారీ లాభాలను తెచ్చిపెట్టిన సినిమాలు ఏమీ లేవు. ఆ సినిమా తర్వాత Jaanu cinema flop, V cinema flop, Shaadi Mubarak cinema flop, Vakeel Saab సినిమాకు పెద్దగా నష్టాలు రాలేదు. కానీ కరోనా లాక్డౌన్ వల్ల లాభాలేమీ రాలేదు. ఆ తర్వాత పాగల్, 101 జిల్లాల అందగాడు, ఓరిదేవుడా, రౌడీ బాయ్స్ అంటూ వరుసగా వచ్చిన సినిమాలన్నీ Dil Rajuకు నష్టాలనే మిగిల్చాయి. ఇక ఆ తర్వాత ఇదే అనిల్ రావిపూడితో వెంకటేష్ గారి కాంబినేషన్లో వచ్చిన F3 cinema వల్ల నష్టాలు రాలేదు, అలాగని లాభాలు రాలేదు. ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి మాత్రం వచ్చిందంతే. ఇక ఆ తర్వాత నాగ చైతన్యతో thank you cinema, విజయ్తో వారిసు సినిమా, సమంతతో శాకుంతలం సినిమా, విజయ్ దేవరకొండతో the family star అంటూ భారీ డిజాస్టర్లు dil raju గారి నుంచి వచ్చాయి. అయితే ఈ మొత్తం సినిమాల్లో ఒకే ఒక సినిమా మాత్రం Dil Rajuను కాస్త ఖుషి చేసింది. బలగం సినిమాకు 1.5 కోట్ల రూపాయల ఖర్చు పెడితే ఆ సినిమాకు మాత్రం ఏకంగా 12 కోట్ల 55 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి పోను బలగం అనే చిన్న సినిమా ద్వారా 11 కోట్ల 25 లక్షల రూపాయల లాభం అయితే Dil Rajuకు వచ్చింది. వాస్తవానికి dil raju గారు తన ఆశలన్నింటినీ కూడా గేమ్ ఛేంజర్ సినిమా పైనే పెట్టుకున్నారు. ఆ సినిమాతో పాన్ ఇండియన్ లెవెల్లో మెగా ప్రొడ్యూసర్ అవ్వాలని కలలు కన్నారు. శంకర్ అడిగిందే తడవుగా కోట్ల కోట్ల రూపాయలను ఖర్చు చేశారు. ఇండియన్ 2 సినిమా విడుదలయ్యాక కూడా ఈ సినిమా విషయంలో dil raju గారు నమ్మకంగానే ఉన్నారు. కానీ తీరా చూస్తే గేమ్ ఛేంజర్ సినిమా దారుణమైన రిజల్ట్ను పొందింది. మహా వస్తే ఓ 10 కోట్ల లాభాలు వస్తాయిలే అనుకుంటూ నమ్ముకున్న సంక్రాంతికి వస్తున్న సినిమాకు మాత్రం dil raju గారు కలలో కూడా ఊహించిన రీతిలో లాభాలను పొందుతున్నారు. అసలు గేమ్ ఛేంజర్ సినిమా వల్ల Dil Rajuకు వచ్చిన నష్టం ఎంత, అదే సమయంలో సంక్రాంతికి వస్తున్న సినిమా వల్ల Dil Rajuకు వచ్చే లాభం ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా గేమ్ ఛేంజర్ సినిమాకు ఏరియాల వారీగా వచ్చిన నష్టాల గురించి చెప్పుకుందాం.
గేమ్ ఛేంజర్ సినిమాకు ఒక్క తెలంగాణలోనే 24 కోట్ల రూపాయల నష్టం రాబోతోంది. అలాగే రాయలసీమ జిల్లాల్లో గేమ్ ఛేంజర్ సినిమాకు కనీసం 12 కోట్ల 50 లక్షల రూపాయల నష్టం రావడం పక్కా. ఇక ఉత్తరాంధ్రలో కూడా గేమ్ ఛేంజర్ సినిమాకు లాంగ్ రన్లో దాదాపుగా 4 కోట్ల రూపాయల నష్టం వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక తూర్పుగోదావరి జిల్లాలో గేమ్ ఛేంజర్ సినిమాకు దాదాపుగా 2 కోట్ల రూపాయల నష్టం అయితే వచ్చే ఛాన్స్ ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ సినిమాకు 3.5 కోట్లకు పైగానే నష్టాలు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక గుంటూరులో ఈ సినిమాకు కనీసం 3.5 కోట్ల రూపాయల నష్టం వచ్చే అవకాశం ఉండగా, కృష్ణా జిల్లాలో మాత్రం ఈ సినిమాకు 3 కోట్ల నష్టం పక్కా. నెల్లూరులో ఈ సినిమాకు ఫైనల్గా అరకోటి వరకు నష్టం అయితే వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఓవరాల్గా చెప్పుకోవాలంటే తెలంగాణలో ఈ సినిమాకు ఇప్పటివరకు 18 కోట్ల 52 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే, ఏపీలో మాత్రం ఈ సినిమాకు 47 కోట్ల 18 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. తెలంగాణలో 24 కోట్ల రూపాయల నష్టం వస్తుందని చెప్పుకున్నాం కదా. ఏపీలో కూడా ఈ సినిమాకు దాదాపుగా 28 కోట్ల రూపాయల నష్టం అయితే వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తం మీద గేమ్ ఛేంజర్ సినిమా వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 53 కోట్ల నుంచి 55 కోట్ల రూపాయల వరకు dil Rajuకు నష్టం వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక కర్ణాటకలో ఈ సినిమాకు దాదాపుగా 9 కోట్ల రూపాయల వరకు నష్టం వస్తుంది. తమిళనాడులో అయితే ఈ సినిమాకు 10 కోట్ల రూపాయల నష్టం రావటం పక్కా. ఇక కేరళలో ఈ సినిమాకు కోటిన్నరకు పైగానే నష్టం వస్తుంది. హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి గేమ్ ఛేంజర్ సినిమాకు దాదాపుగా 25 కోట్ల రూపాయల నష్టం వస్తుంది. ఇక ఓవర్సీస్లో గేమ్ ఛేంజర్ సినిమాకు 10 కోట్లకు పైగానే నష్టం గ్యారంటీ. ఇవి ఏరియాల వారీగా గేమ్ ఛేంజర్ సినిమాకు వచ్చే నష్టాల లెక్కలు. అయితే గేమ్ ఛేంజర్ సినిమాను చాలా ఏరియాల్లో Dil Rajuే సొంతంగా రిలీజ్ చేసుకోవడం వల్ల థియేట్రికల్ నష్టం కూడా Dil Rajuకే దక్కుతుందన్నమాట. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా గేమ్ ఛేంజర్ సినిమాకు థియేట్రికల్ రన్ నుంచి 223 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటే ఇప్పటివరకు వచ్చింది 104 కోట్ల 87 లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఇంకా ఈ సినిమాకు 118 కోట్ల 13 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అతి కష్టం మీద ఈ సినిమాకు మరో 18 కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తాయని అనుకున్నా దాదాపుగా 100 కోట్లకు పైగానే ఈ సినిమాకు థియేట్రికల్గా నష్టం మిగులుతోంది. ఇకపోతే నిర్మాతకు వచ్చే నష్టం ఎంత అన్న వివరాలను క్లారిటీగా చెప్పుకుందాం. ఈ సినిమాకు Dil Raju 450 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు కదా. ఇప్పటికే ఓటీటీ రైట్స్ ద్వారా 105 కోట్ల రూపాయల డబ్బులు వచ్చేసాయి. అలాగే శాటిలైట్ రైట్స్ ద్వారా మరో 35 కోట్ల రూపాయలు, మ్యూజిక్ రైట్స్ ద్వారా మరో 10 కోట్ల రూపాయల డబ్బులు వచ్చేసాయి. మొత్తం మీద నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా Dil Rajuకి ఇప్పటికే 150 కోట్ల రూపాయల డబ్బులు వచ్చాయి. పెట్టిన పెట్టుబడిలో 150 కోట్ల రూపాయలను తీసేస్తే ఇంకా 300 కోట్ల రూపాయల వరకు Dil Rajuకు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాను Dil Raju గారు సొంతంగా రిలీజ్ చేసుకున్నారని తెలుసు కదా. థియేటర్ల ద్వారా ఈ సినిమాకు ఇప్పటికే 100 కోట్లకు పైగానే షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే 300 కోట్ల నుంచి 100 కోట్ల రూపాయలను తీసేస్తే ఇంకా 200 కోట్ల రూపాయల వరకు Dil Rajuకు నష్టం మిగిలే ఉందన్నమాట. వాస్తవంగా Dil Rajuకు ఈ సినిమా వల్ల వచ్చే నష్టం 200 కోట్లు అని చెప్పవచ్చు. అయితే ఈ సినిమా ఫ్లాప్ వల్ల రామ్ చరణ్ గారు తన రెమ్యునరేషన్ తగ్గించుకోవడం కానీ, తర్వాత వాళ్ళ బ్యానర్లో చేయబోయే సినిమాకు రెమ్యునరేషన్ తగ్గించి తీసుకోవడం కానీ చేస్తానని ఇప్పటికే హామీ ఇచ్చారు. సో రామ్ చరణ్ ఇచ్చిన మాట వల్ల మరో 50 కోట్ల నష్టం కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో అన్నీ తీసేస్తే Dil Rajuకు 150 కోట్ల రూపాయల నష్టమే గేమ్ ఛేంజర్ సినిమా వల్ల వస్తోందని చెప్పవచ్చు.
ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా గురించి చెప్పుకుందాం. గేమ్ ఛేంజర్ సినిమా వల్ల నిండా మునిగిన Dil Rajuను ఒడ్డున పడేస్తోంది సంక్రాంతికి వస్తున్న సినిమానే. ఈ సినిమాకు 5 రోజుల్లోనే భారీగా లాభాలు వచ్చేసాయి. అసలు ఇప్పటి వరకు ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన లాభాలు ఎలా ఉన్నాయన్నది ముందుగా చూద్దాం. సంక్రాంతికి వస్తున్న సినిమాకు నైజాం ఏరియాలో ఇప్పటి వరకు 12 కోట్ల 61 లక్షల రూపాయల లాభం వచ్చేసింది. ఇక సీడెడ్ జిల్లాల్లో సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఇప్పటికే అక్షరాల 4 కోట్ల 23 లక్షల రూపాయల లాభం వచ్చేసింది. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఆంధ్రప్రదేశ్ అంతా కలిపి సంక్రాంతికి వస్తున్న సినిమాకు 5 రోజుల్లోనే 19 కోట్ల 36 లక్షల రూపాయల లాభం వచ్చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఇప్పటికే 1,15 లక్షల రూపాయల లాభం వచ్చేసింది. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు ఇప్పటికే 4.5 కోట్ల రూపాయల లాభం వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి అక్షరాల 41 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 42 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు అంటే 5 రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల 83 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 161 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమాకు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 40 కోట్ల 85 లక్షల రూపాయల లాభాన్ని కూడా ఈ సినిమా తెచ్చిపెట్టింది. అంటే దాదాపుగా రెట్టింపు లాభం ఇప్పటికే వచ్చేసిందనమాట. ఈ సినిమాకు లాంగ్ రన్లో కనీసం 100 కోట్ల రూపాయల లాభం వచ్చే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీ వర్గాల టాక్. ఈ సినిమాను కూడా Dil Raju గారు సొంతంగానే రిలీజ్ చేసుకున్నారు. ఈ సినిమాకు వచ్చే లాభం అంతా కూడా Dil Rajuకే దక్కుతుంది. గేమ్ ఛేంజర్ సినిమా వల్ల దాదాపుగా 150 కోట్ల రూపాయల నష్టం Dil Rajuకు వస్తుందని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఆ నష్టాన్ని ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా దాదాపుగా భర్తీ చేస్తుంది. దాదాపుగా ఈ సినిమాకు 100 కోట్ల రూపాయల లాభం కనుక వస్తే Dil Raju గారు ఒడ్డున పడ్డట్టే లెక్క. అదేంటి మరో 50 కోట్ల రూపాయల నష్టం మిగిలి ఉందే కదా అంటారా? అక్కడికే వెళ్తున్నాం. వాస్తవానికి సంక్రాంతికి వస్తున్న సినిమాకు Dil Raju గారు పెట్టిన పెట్టుబడి కేవలం 40 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి పోను వస్తున్న లాభం మాత్రం అక్షరాల 100 కోట్లకు పైగానే. ఇది కేవలం థియేట్రికల్ లెక్క. దీనికి తోడు నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా మరో 50 కోట్ల రూపాయల డబ్బులు ఈ సినిమా ద్వారా వచ్చేస్తున్నాయి. సో గేమ్ ఛేంజర్ సినిమా ద్వారా వచ్చిన నష్టాన్ని సంక్రాంతికి వస్తున్న సినిమా మాఫీ చేస్తోందన్నమాట. కానీ ఒకే ఒక లాజిక్ ఏంటంటే, ఒకే ఒక షరత్ ఏంటంటే, సంక్రాంతికి వస్తున్న సినిమాకు 100 కోట్ల లాభం వస్తేనే Dil Rajuకు గేమ్ ఛేంజర్ సినిమా వల్ల వచ్చిన నష్టం మాఫీ అయిపోతుంది. అలా కాకుండా ఏ 70 80 కోట్ల లాభం దగ్గర ఆ సినిమా ఆగిపోతే మాత్రం ఆ మేరకు 20-30 కోట్ల నష్టం మాత్రం Dil Rajuకు తప్పదన్నమాట. ఇది శంకర్ సినిమా వల్ల Dil Rajuకు వచ్చిన నష్టం ఎంత, అనిల్ రావిపూడి వల్ల వస్తున్న లాభం ఎంత అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.